ఇలాంటి కలిగి ఉన్న ఆడవారు చాలా అదృష్టవంతులు. సాముద్రిక శాస్త్రం ఏం చెబుతుంది అంటే, ఆడవారి శరీర అమరిక అంగాస్థం బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమట. అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు, పొడవు, నడక అన్నీ పక్కాగా చూసుకునేవారు. కానీ ప్రస్తుత రోజుల్లో అన్నీ ఆన్లైన్లోనే అయిపోతున్నాయి కాబట్టి అంత పట్టింపు ఉండడం లేదు. అయితే సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష్యంలో అంతర్భాగం. దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలో ప్రతి భాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది. శరీర భాగాల పొడవు, వాటి అమరిక బట్టి వారు ఎలాంటి వారు, వారి వ్యక్తిత్వం ఎలాంటిదో చెప్పవచ్చు. ఇంకా చేతులు, కాళ్ళు నిర్మాణం బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జీవిత భాగస్వామి వస్తుంది, వారి ఆయుర్దాయం ఎంత, ఇలా ఎన్నో విషయాలు చెప్పవచ్చని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. మరి వాటిలో కొన్నిటిని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక స్త్రీ నుదుటి భాగం. స్త్రీలకు నుదుటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులట. బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిట వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టమని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. ఇక కనుబొమ్మలు, అలాగే రెండు కనుబొమ్మల మధ్య వెంట్రుకలున్న అదృష్టమేనట. ఇక రెండు కళ్ళ మధ్య గ్యాప్, అదేవిధంగా రెండు కళ్ళ మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుందట. కళ్ళు పెద్దగా ఉండి వాటి చుట్టూ నల్లని చారలు ఉంటే వారికి సమాజంలో గౌరవ పలుకుబడి ఉంటాయి. ఇక చిటికెన వేలు ఉంగరపు వేలు మధ్య గ్యాప్, అలాగే చిటికెన వేలు ఉంగరపు వేలు గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే మీరు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. ఎక్కడైనా వీరి మాట చెల్లుబాటు అయ్యేలా ఉంటుంది. ఇక ఆడవారి ఉంగరపు వేలు, చూపుడు వేలు కన్నా ఉంగరపు వేలు పొడవుగా ఉంటే ఇక వారికి తిరిగే ఉండదు. ఇలాంటి వారు పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది. వారికి ప్రస్తుతం అంతగా కలిసి రాకపోయినా కూడా భవిష్యత్తు మాత్రం చాలా ఉన్నతంగా ఉంటుందని చెప్పవచ్చు. వీరిని మన పెద్దవాళ్ళు భాగ్య ఉంగరపు వేలు అని అంటారు. ఇక అరచేయి, అరచేయి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేసుకుంటారట. వీరి దగ్గరికి ధనం రావడం అనేది ఉంటుంది కానీ పోవడం అనేది ఉండదు. ఇక పాదాలు, పాదాల వేళ్ళ విషయానికి వస్తే కాలి బొటన వేలు మిగతా వాటి కంటే పెద్దగా ఉండి మిగిలిన వేళ్ళు పైనుండి కిందకు ఒకే క్రమంలో ఉండేవారు చాలా అదృష్టవంతులట. బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే బొటన వేలు కంటే ఉన్న స్త్రీలు చాలా ధైర్యవంతులని, దేనికి భయపడకుండా ముందుకు వెళ్తారు. సమాజమంతా వీరికి చాలా గర్వం అని చెవులు కొరుక్కున్న వారు అవేమి పట్టించుకోకుండా తమ పనిలో ముందుకు వెళ్తూ ఉంటారు. బొటన వేలు కంటే వేలు పెద్దగా ఉంటే బొటన వేలు పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలో పుట్టిల్లో కంటే అత్తవారింట్లో ఎక్కువగా సుఖపడతారు. అక్కడ వీరి మాటే శాసనంగా ఉంటుంది.
ఇలాంటివి కలిగి ఉన్న ఆడవారు చాలా అదృష్టవంతులు అంటూ సాముద్రిక శాస్త్రం చెప్తుంది. ఇక అరికాలి పాదం, అలాగే కొంతమందికి పాదం నేలపై పూర్తిగా ఆనితే కొంతమందికి కాలు మొత్తం ఆనకుండా మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఎవరికైతే పాదం పూర్తిగా నేలకు ఆనుతుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులు. అలా కాకుండా ఎవరైతే అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారు కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పొడవటి జుట్టు, కొంతమంది ఆడవాళ్లకు నడుము కింద వరకు పొడవని జుట్టు కలిగి ఉంటుంది. అయితే ఇది చూడడానికి ఆకర్షణీయంగా ఉన్నా అంత మంచిది కాదని సాముద్రిక శాస్త్రం చెబుతుంది.